మాతృత్వం ఓ మాధుర్యం, సంతానం ఓ సౌభాగ్యం. Doctor Shravani maternity fertility hospital, Nehru Nagar, Khammam. Phone number 7880015678.
మూడు ఒక్కళ్ళే పట్టుకుంటే జెండాలు పట్టుకున్నారు మీరు. తగ్గించాలి వంట గ్యాస్ ధరలను వెంటనే, తగ్గించాలి వంట గ్యాస్ ధరలను వెంటనే, పెంచిన వంట గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలి, పెంచిన వంట గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలి, పెట్రోల్ డీజిల్ ధరలను వెంటనే తగ్గించాలి, పేద ప్రజలకు భారాలుగా ఉన్న వంట గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలి, పేదలకు భారంగా మారిన వంట గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలి, పెంచిన వంట గ్యాస్ ధరలను వెంటనే. జిందాబాద్, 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 జిందాబాద్. తగ్గించాలి పెంచిన వంట గ్యాస్ ధరలను వెంటనే, తగ్గించాలి పెంచిన వంట గ్యాస్ ధరలను వెంటనే. వంట గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలి, పెట్రోల్ డీజిల్ ధరలను వెంటనే తగ్గించాలి, పెంచిన పెట్రోల్ డీజిల్ ధరలను వెంటనే. గ్యాస్ ధరలను పెంచడం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ప్రధానమంత్రి వెంటనే, వెంటనే, వెంటనే తగ్గించాలి, గ్యాస్ ధరలు తగ్గించాలి వెంటనే. పేద ప్రజలకు భారంగా మారిన వంట గ్యాస్ ధరలను వెంటనే, కేంద్ర ప్రభుత్వం పెంచిన వంట గ్యాస్ ధరలను వెంటనే.
లాంగ్లో ఫోటో.
మీరు పెట్టండి, టోపీ పెట్టండి.
వంట గ్యాస్ పైన 50 రూపాయల ధర పెంచింది. ఈ వంట గ్యాస్ ధర వాణిజ్యపరమైన వాటికే కాకుండా చివరికి ప్రభుత్వం అత్యంత నిరుపేదైనటువంటి ఉజ్వల పథకం కింద ఇచ్చినటువంటి వంట గ్యాస్ కనెక్షన్ల మీద కూడా 50 రూపాయలు పెంచారు. అంటే నిరుపేదల పైన కూడా వదిలిపెట్టకుండా 50 రూపాయలు ప్రతి గ్యాస్ బండ పైన ప్రభుత్వం ధర ఒకేసారి పెంచింది. ఈ సామాన్య పేదలకు చాలా భారమైనటువంటి ధరగా మారిపోయింది. ఒక గ్యాస్ ఒకటే కాదు, పెట్రోల్ డీజిల్ రేటు కూడా పెంచింది. అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధర ఇప్పుడు 60 రూపాయలు $60 పడిపోతే దాదాపు పెట్రోల్ పైన డీజిల్ పైన ప్రభుత్వం కనీసం 10 రూపాయల నుంచి 15 రూపాయలు తగ్గించాలి. తగ్గించకపోగా దాన్ని ఇంకా మరింత పెంచి వాళ్ళ తగ్గిన దాన్ని కూడా పన్నుల రూపంలో మార్చేసింది. అది చాలదన్నట్టుగా పైగా ధర కూడా పెంచేశారు. ఈ రకంగా దాదాపు దేశవ్యాప్తంగా ఇవాళ ప్రజలపైన సుమారు దాదాపు 2 లక్షల కోట్ల రూపాయల పైగా భారం అదనంగా పడతా ఉంది. ఇది అత్యంత పేదల్ని మీద భారాలేసి మరొక వైపున ఆయిల్ కంపెనీలకి పెద్ద ఎత్తున లాభాలు జరిగే విధంగా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటా ఉంది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల ప్రభుత్వానికి పన్ను రూపంలో తగ్గిన ధరలు కూడా ప్రభుత్వానికి ఆదాయం వస్తూ ఉంటే ప్రజలకు మాత్రం ధరలు పెంచి ప్రజలపైన భారం వేస్తూ ఉంది. దీన్ని అవకాశంగా తీసుకున్నటువంటి ఆయిల్ కంపెనీలు, కార్పొరేట్ సంస్థలు కూడా మొత్తం దీన్ని ఉపయోగించుకొని పెద్ద ఎత్తున లాభాలు గడించడానికి ప్రభుత్వం ఉపయోగపడతా ఉంది. అంటే కాకులను కొట్టి గద్దలకు మేపేలాగా మోడీ ప్రభుత్వ పరిపాలన ఉంది. సామాన్యులపైన ఏమాత్రం కూడా కనికరం లేకుండా, జాలి దయ లేకుండా నిర్దాక్షిణ్యంగా 50 రూపాయలు ధర పెంచారు వంట గ్యాస్ మీద. ఇది ఒక్కటే కాకుండా అంతర్జాతీయ మార్కెట్లో ఇవాళ క్రూడ్ ఆయిల్ ధర ప్రకారం చూస్తే ఇలా 60 రూపాయలు డీజిల్ లీటర్ ఉండాల్సిన అవసరం ఉంది. 70 రూపాయలు పెట్రోల్ అమ్మాలి. కానీ 110 రూపాయలకి ఇవాళ పెట్రోల్ని ప్రభుత్వం పెంచి సామాన్య మధ్యతరగతి ప్రజలపైన ఇవాళ మోయలేని భారాన్ని మోపి ప్రజల్ని దోపిడీ చేస్తూ ఉంది ప్రభుత్వం. ప్రైవేటు కంపెనీలు దోపిడీ చేయడం మనం చూసాం ఇప్పటిదాకా. కానీ ప్రభుత్వమే స్వయంగా ప్రజల్ని ఈ రూపంలో దోపిడీ చేయడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. ప్రత్యేకించి దేశం అంతా ఒకే పన్ను ఉండాలని చెప్పి చెబుతుంది బీజేపీ ప్రభుత్వం కానీ మోడీ గారు కానీ. దానికోసం జీఎస్టీ పట్టుకొచ్చారు. కానీ పెట్రోల్ డీజిల్ మాత్రం జీఎస్టీ పరిధి పట్టరాలేదు. ఎందుకని? పెట్రోల్ డీజిల్ కూడా జీఎస్టీ కిందకి వచ్చి వాళ్ళ 50 రూపాయలకు డీజిలు, 60 రూపాయలకు పెట్రోల్ ఇవ్వాల్సి వస్తుంది. అది ప్రజలకు లాభం జరుగుద్ది. ప్రజలకు లాభం జరిగే వాటిని మొత్తానికి జీఎస్టీ నుంచి మినహాయించారు. ప్రభుత్వానికి ఆదాయం వచ్చే వాటిని మొత్తానికి జిఎస్టీ పరిధి పట్టుకొచ్చి వాళ్ళ ధరలు విపరీతంగా పెంచి ప్రజల మీద భారం వేస్తా ఉన్నారు. మోడీ గత 10 సంవత్సరాలుగా ఈ మోడీ ప్రభుత్వం మొత్తం కూడా ఎప్పుడు కూడా ధరలు తగ్గించలేదు. అంతర్జాతీయ ధరలతో పోల్చుకుంటే ఎప్పటికప్పుడు కూడా ప్రభుత్వం ప్రజలపైన భారం వేస్తా ఉంది. తగ్గిన ధరల్ని కూడా ప్రజలకి అందుబాటులోకి రాకుండా, ప్రజలకు లాభం జరగకుండా ప్రభుత్వం పన్నుల రూపంలో మార్చుకొని ప్రభుత్వ ఖజానా నింపుకుంటా ఉంది. ప్రజల్ని పీడించిన డబ్బులతోటి వాళ్ళ బడా బడా కార్పొరేట్ సంస్థలకి, మల్టీనేషనల్ కంపెనీలకి, ఆదాని అంబానీ లాంటి వాళ్ళకి పన్నుల్లో రాయితీలు ఇస్తా ఉన్నారు, వాళ్ళకి మాఫీ చేస్తూ ఉన్నారు. పైగా వాళ్ళు తీసుకున్నటువంటి అప్పులను కూడా ఇవాళ ప్రభుత్వం మినహాయింపులు ఇవ్వటం కానీ, అప్పులు రద్దు చేయటం కానీ, వాటిని పారుబాకీల కింద అప్పులను కొట్టేయడం కానీ జరుగుతూ ఉంది. ఈ 10 సంవత్సరాల కాలంలో దాదాపు 16 లక్షల కోట్ల రూపాయలు బడా బడా పెట్టుబడిదారులకి, కార్పొరేట్ సంస్థలకి ప్రభుత్వం దోసిపెట్టింది. సామాన్యుల పైన దాదాపు 15 లక్షల కోట్ల రూపాయలు డీజిల్, పెట్రోల్, గ్యాస్ మీదనే భారం వేసి ప్రజల్ని పీడించినటువంటి ప్రభుత్వం మోడీ ప్రభుత్వం. ఇది దోపిడీదారుల ప్రభుత్వంగా ఉంది. అందుకని ఈ ప్రభుత్వం యొక్క చర్యల్ని తీవ్రంగా నిరసించాలని చెప్పి వాళ్ళ దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ వాళ్ళు పిలుపిచ్చింది. పెంచినటువంటి గ్యాస్ ధరను తగ్గించాలి, పెట్రోల్ డీజిల్ రేటును కూడా తగ్గించాలి. తగ్గిన ధరల ప్రకారం పన్నులు వేయకుండా ప్రజలకు అందుబాటులో వచ్చే విధంగా పెట్రోల్ డీజిల్ రేటు తగ్గించాలని చెప్పి కూడా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఈ మోడీని ప్రభుత్వం ధరలు దించకపోతే ఈ ప్రభుత్వాన్ని దించేదాకా ప్రజలు పోరాటం చేయాలని చెప్పి సిపిఎం పార్టీ పిలిపిస్తా ఉంది.
ఈ రోజు ఏదైతే కేంద్ర ప్రభుత్వం వచ్చేసి కమ్యూనిస్టు పార్టీలు ఉండే విధానం వస్తే వాళ్ళు వచ్చేసి జనం నుంచి మొత్తం కూడా దోచుకుంటారు అంటున్నారు. కాదు, కొద్ది మంది చేతికి వాళ్ళు వచ్చేసి కేంద్ర ప్రభుత్వం వచ్చేసి మొత్తం దోచిపెట్టి కొద్ది మంది దగ్గరకే మొత్తం కూడా ఒక క్రోడీకరించబడుతుంది తప్ప ఆస్తులు మొత్తం కూడా ఈ రోజు వచ్చేసి కేంద్ర ప్రభుత్వం చెప్పే విధానాలు మొత్తం కూడా తప్పుడు ప్రచారం చేస్తూ వాళ్ళు వచ్చేసి కమ్యూనిస్టు పార్టీల మీద అత్యంత దుర్మార్గంగా చిన్న రాష్ట్రంగా ఉన్న త్రిపురలో కూడా ఒక 2 ఎంపీలు గెలిస్తే పార్లమెంట్ లో వచ్చేసి పెద్ద ఉత్సవాలు చేసుకున్నారు ఆ రోజు. ఇవాళ వచ్చేసి కేంద్ర ప్రభుత్వం వచ్చేసి చేసే విధానాలకు మొత్తం కూడా ప్రపంచవ్యాప్తంగా ఈ రోజు కమ్యూనిస్టులు అవసరం అనేది పబ్లిక్ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అవసరం అనేది ఏదైతే అనుకుంటున్నామో దానికి ఖచ్చితంగా అవుతుంది. కమ్యూనిస్టు పార్టీలే ప్రత్యామ్నాయం ఈ దేశానికి, అదేవిధంగా ఈ ప్రపంచానికి అనేది ఖచ్చితంగా భవిష్యత్తులో ఉంటుంది. అట్లాంటి దాని మీద మనం వచ్చేసి ఖచ్చితంగా భవిష్యత్తులో మొత్తం కూడా అందరినీ సమీకరించేసి ఈ విధంగా కేంద్ర ప్రభుత్వానికి కానీ దోపిడీకి వ్యతిరేకంగా మనందరం ఐక్యంగా పోరాటం చేసి విజయం సాధించే వరకు కూడా పోరాటం చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగించడం జరుగుతుంది.